కురుక్షేత్ర యుద్ధభూమిపై రథంలో అర్జునుడికి జీవన సత్యాలను బోధిస్తున్న శ్రీకృష్ణుడు. ఆకాశంలో ఉదయసూర్యుడు ప్రకాశిస్తూ కృష్ణుని దివ్య తేజస్సుతో రథం వెలిగిపోతోంది. అర్జునుడి ముఖంలో అయోమయం, ప్రశ్నలు. ఇదే గీతా జ్ఞానం ప్రారంభమైన పవిత్ర క్షణం. శాంతతతో మెరిసే ముఖం, నీలవర్ణ చర్మం, మయూరపిచ్చుతో కూడిన కిరీటం ధరించిన శ్రీకృష్ణుడు అభయహస్తంతో బోధన చేస్తూ అతని కన్నుల్లో జ్ఞానపరవశం వెలుగుతున్నది. కర్మ చేయి, ఫలంపై ఆశపెట్టకు అనే సందేశం ఆయన నుండి ప్రత్యక్షమవుతోంది. ధర్మంగా జీవించడమే కర్మయోగం. ఈ రైతు తన భూమిని ప్రేమతో, క్రమశిక్షణతో సాగు చేస్తున్నాడు. మన పనిలో భగవంతుని సేవను చూచే దృష్టికోణమే కర్మయోగం. అర్జునుడి మనసు తడవతో పోతుంది. ధర్మం ఏమిటో అర్థం చేసుకునే ప్రయత్నంలో అతని హృదయంలో ప్రశ్నలు తిరుగుతున్నాయి. శ్రీకృష్ణుని మాటలు అతనిలో మార్పు తెస్తున్నాయి. రాజమానకుడు రాజధర్మాన్ని నిర్లిప్తతతో నిర్వహించాడు. అధికారంలో ఉన్నా అతని మనస్సు పరమాత్మలో స్థిరంగా ఉండేది. ఇదే నిజమైన కర్మయోగం ఉదాహరణ. శ్రీకృష్ణుడు ఆకాశాన్ని చూపిస్తూ విశ్వధర్మాన్ని అర్జునునికి వివరిస్తున్నాడు. మన ప్రతి చర్య విశ్వానికి సంబంధించినదని ఆయన అర్థం చేస్తున్నాడు. ఇక్కడ ఒకడు తన కర్తవ్యంలో నిబద్ధత చూపిస్తుండగా, మరొకడు బాధ్యతల నుండి పారిపోతున్నాడు. కర్మయోగం అంటే పని చేయడం నుండి పారిపోవడం కాదు, బాధ్యతను నిర్లిప్తంగా స్వీకరించడం. శ్రీకృష్ణుడు తన చేతిలో కర్మచక్రాన్ని పట్టుకున్నాడు. ఇది ప్రతి చర్యకి ఫలితాన్ని సూచించే కర్మ సిద్ధాంతానికి ప్రతీక. కృష్ణుడు అర్జునునికి చెప్పిన ఆహ్వానం, త్యాగం అంటే పని విడిచిపెట్టడం కాదు, మనసులోని మోహాలను వదిలేయడం. మోసం చేసే త్యాగం శూన్యమే. తన మనసులోని సందేహాలన్నిటినీ దాటి అర్జునుడు నిగ్రహంగా నిలబడి తన ధర్మానికి సిద్ధమవుతున్నాడు. కర్మయోగ జ్ఞానం అతనిలో నిలిచిపోయింది. కృష్ణుడు యుద్ధరంగాన్ని చూపిస్తూ అర్జునుడికి ధర్మయుద్ధం యొక్క అవసరాన్ని వివరిస్తున్నాడు. కర్మయోధుడికి భయం కంటే బాధ్యతే ముఖ్యం. ఆ ముని చెట్టు కింద ధ్యానంలో లీనంగా ఉన్నాడు. అతని మనస్సు క్రియలో లేదు, కానీ పరమశాంతిలో ఉంది. ఇది త్యాగంతో కూడిన జ్ఞానకర్మయోగం. ఇక్కడ పనిచేస్తూ ఉండే రైతు మరియు ధ్యానంలో ఉన్న యోగి ఇద్దరూ కర్మయోగులు. ఒకరు పని ద్వారా యోగాన్ని సాధిస్తే, మరొకరు ధ్యాన ద్వారా. సమతుల్యతే అసలు మర్మం. కృష్ణుని హస్తము జ్ఞానముద్రలో ఉంది. ఇది కర్మజ్ఞాన సమతుల్యతను సూచిస్తుంది. జ్ఞానం కలిగిన కర్మ మాత్రమే మానవుణ్ణి మోక్షానికి తీసుకెళ్తుంది. శ్రీకృష్ణుని వెనుక విరజిమ్మే స్వర్ణకాంతి ఆయన దివ్యజ్ఞానాన్ని సూచిస్తుంది. ఆయన మాటలు అర్జునుని మనస్సులో వెలుగుని నింపుతున్నాయి. కృష్ణుడు అర్జునుని సమస్త విశ్వధర్మం గురించి తెలియజేస్తున్నాడు.
పంథాలోనే కాదు, కర్మలో కూడా విశ్వమంతటికి అనుసంధానం ఉన్నదని వివరించుతున్నాడు. జనకుని ఉదాహరణ చూపిస్తూ కృష్ణుడు చెబుతున్నాడు, రాజరికంలో ఉండి ధర్మాన్ని పాటించటం ఎంత గొప్ప విషయమో. నిర్లిప్తంగా పనిచేయడం కర్మయోగ మార్గం. ప్రాచీన భారతదేశంలో నాయకులు, క్షత్రియులు, సన్యాసులు అందరూ తమ తమ కర్తవ్యాలను త్యాగభావంతో నిర్వర్తిస్తున్నారు. ఇదే నిజమైన కర్మయోగ సమాజం. కృష్ణుడు సామాన్య ప్రజల మధ్య నడుస్తూ వారికి కర్మలో పరమార్థాన్ని గుర్తు చేస్తున్నాడు. ప్రతి చిన్న పని కూడా భగవద్భక్తిగా చేస్తే అది పూజ సమానమే. ఆకాశంలో గోచరిస్తున్న కాలచక్రం ఇది కర్మ సిద్ధాంతాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రతి క్షణం ఓ అవకాశము, ప్రతి పని ఓ బంధనమూ కానే మోక్షమూ కావచ్చు. ఇక్కడ శిక్షకులు బోధిస్తున్నారు, రైతులు పొలంలో పని చేస్తున్నారు, యోధులు శిక్షణ పొందుతున్నారు. సమాజమంతా కర్తవ్యం మీద నిలబడి ఉన్న త్యాగమూర్తుల సమూహం ఇది. కృష్ణుని చేతిలో కర్మచక్రం త్రికాలజ్ఞానాన్ని సూచిస్తోంది. భగవంతుడు సృష్టి, స్థితి, లయలతో కూడిన కర్మయంత్రాన్ని నడిపిస్తున్నాడు. వృక్షఛాయలో గురువు విద్యార్థులకు జ్ఞానం బోధిస్తున్నాడు. కర్మ ద్వారా జ్ఞానం పొందటం, ధర్మపథాన్ని అనుసరించటం అనే బోధన ప్రాచీన భారతి సంస్కృతి సారం. బయటకు తపస్సు చేస్తున్నట్టు కనిపించే మోసగాడు, కానీ లోపల స్వార్థం, లోబడి సంపదను చూస్తున్నాడు. నిజమైన వైరాగ్యం లోపలుండాలి, కేవలం దేహంలో కాదు. రాజులు, రైతులు, గురువులు, తల్లులు ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాన్ని భగవద్భక్తితో చేస్తున్నారు. వారికి ఆకాశం నుంచి వచ్చిన వెలుగు కర్మయోగ శక్తిని సూచిస్తుంది. శ్రీకృష్ణుడు తన చేతిలో కమలాన్ని పట్టుకుని చెబుతున్నాడు, నీ కర్మ కమలపు వాసనలా శుద్ధంగా ఉండాలి. ఆకాంక్షలు లేకుండా చేసిన పనే సత్యమైన కర్మయోగం. బాణం, ధనుస్సుతో సాధన చేస్తున్న యోధుడు ధర్మాన్ని అనుసరించి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. శాంతమైన చెట్ల మధ్య యుద్ధ శిక్షణ కర్మలో స్థిరతకు సూచిక. యోగి ఆలయంలో నేల తుడుస్తూ భగవన్నామంతో పని చేస్తున్నాడు. ఇక్కడ ప్రతి పని భగవత్సేవగా మారుతుంది. ఇది కర్మను పూజగా చూసే దివ్య దృష్టి. ప్రజలు ఆశతో చూస్తూ ఉండగా కృష్ణుడు స్థిరంగా నిలబడి ఉన్నాడు. ఆయన చేతిలో నాయకత్వం, ధర్మం మరియు బాధ్యతను సూచిస్తుంది. ఇక్కడ నిజమైన యోగి వినయంతో పనిచేస్తుంటే, కపట సన్యాసి ధనాన్ని దాచుకుంటున్నాడు. దీర్ఘచేతనకు నిజాయితీతో కూడిన కర్మయే సరైన మార్గం అని చెబుతోంది. అర్జునుడు తన మనస్సులో ఒక శాంతియుత ప్రపంచాన్ని ఊహిస్తున్నాడు. అందరూ ధర్మాన్ని అనుసరిస్తూ జీవించేవాళ్లు. ఇది కర్మయోగ ఫలితంగా మారే కల. అర్జునుని మనస్సులో స్పష్టత వస్తున్న సమయంలో కృష్ణుడు నవ్వుతున్నాడు. ఓ శాంతమైన, ప్రేమతో నిండిన చిరునవ్వు. అది గురువు పొందిన శిష్యుని విజ్ఞానానికి అభినందన. ఒక దివ్యహస్తం ధర్మాన్ని మరియు కోరికను సమతుల్యంగా తూకమేస్తోంది. ఒకవైపు బంగారు కాంతి, కర్తవ్యాన్ని, మరోవైపు మసకబారిన శకం, మనోకాంక్షలను సూచిస్తోంది. అర్జునుడు కృష్ణుడికి నమస్కరిస్తున్నాడు, కళ్లలో కృతజ్ఞతతో కూడిన కన్నీరు.
అతని లోపలి సందేహాలు తొలగిపోయాయి. కృష్ణుని దివ్య కర్మోపదేశాన్ని అంగీకరించాడు. కృష్ణుడు తన చేతిని ఆజ్ఞగా పైకెత్తుతున్నాడు. ఆ కరతలంతో వెలుగు ప్రసరిస్తోంది. అది కేవలం ఓ మాట కాదు, అది యుగాలకు మార్గదర్శనం చేసే ధర్మసూత్రం. శ్రీకృష్ణుడు రథాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. అర్జునుడు ధైర్యంగా వెనక కూర్చున్నాడు. తూర్పు వైపు సూర్యోదయ కాంతి కర్మయోగంలో మొదలైన నూతన ప్రయాణాన్ని సూచిస్తోంది. కురుక్షేత్ర యుద్ధభూమిని గుండె లోతుల నుండి వెళ్తున్న సువర్ణరథం. కృష్ణుడు, అర్జునుడు ధైర్యంగా ఉన్నారు. ధర్మయుద్ధానికి ముందడుగు పడింది. శ్రీకృష్ణుడు కోస్మిక్ కాంతిలో ప్రకాశిస్తున్నాడు. నక్షత్రాలు, గెలాక్సీలు వెనుకవైపు మెరిసిపోతున్నాయి. కర్మయోగ శాశ్వత సత్యంగా కనిపిస్తోంది.